ఈటీవీలో ప్రసారం అవుతున్న జబర్దస్త్ కామెడీ షో ద్వారా బాగా పాపులర్ అయిన యాంకర్స్లో ఒకరు రష్మి గౌతమ్. తను వచ్చి రాని తెలుగుతో ఎంతోమంది అభిమానాన్ని సంపాదించుకొని ఇప్పుడు జబర్దస్త్ షోతో పాటు శ్రీదేవి డ్రామా కంపెనీ షోని కూడా హోస్ట్ చేస్తున్నారు. అలాగే గుంటూరు టాకీస్ అనే మూవీతో హీరోయిన్గా కూడా సత్తా చాటుకున్నారు రష్మి గౌతమ్. అయితే ఆమె సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. తన షోస్కి సంబంధించిన అప్డేట్స్తో పాటు ఫోటోషూట్ ఫొటోస్ని ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేస్తూ ఉంటుంది రష్మి. అయితే ఆమె ఇప్పుడు ఒక ఎమోషనల్ మెసేజ్ని పోస్ట్ చేశారు. రష్మి చేసిన ఆ పోస్ట్ నెట్టింట్లో వైరల్గా మారింది. ప్రస్తుతం రష్మి హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఆమెకి షోల్డర్ సర్జరీ జరిగినట్లుగా తన పోస్ట్ చూస్తే అర్థమవుతుంది. షోల్డర్ని ఫిక్స్ చేసుకోవడానికి రెడీ అయ్యాను. నా యూజువల్ సెల్ఫ్ని రావడానికి వెయిట్ చేయలేకపోతున్నాను. డాన్స్ చేయడం చాలా మిస్ అవుతున్నాను అంటూ హాస్పిటల్ బెడ్ మీద ఉన్న ఒక ఫోటోని షేర్ చేసుకున్నారు రష్మి. రష్మి షేర్ చేసిన ఆ పోస్ట్ చూసిన వారు మీరు త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నామంటూ కామెంట్స్ పెడుతున్నారు.